అందరికీ నమస్కారం. n qube ఛానల్కి స్వాగతం. ఈరోజు తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను ఇంకా లైక్ చేయని వారు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. తులారాశిలో జన్మించిన మీకు ఈరోజు గ్రహాల సంచారం ఒక మిశ్రమ ఫలితాలను అందించబోతుంది. ఒకవైపు ఆకస్మిక ధనలాభం, కుటుంబంలో సంతోషం, ఉద్యోగంలో ప్రశాంతత వంటి శుభ ఫలితాలు కనిపిస్తుండగా, మరోవైపు కొన్ని చిన్నపాటి ఆపదలు, అనుకోని వివాదాల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. ఈరోజు మీరు ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చూసి ప్రతి ఒక్కరూ ఈ వీడియోను లైక్ చేయండి. గత కొన్ని రోజులుగా కార్యాలయంలో మీరు ఎదుర్కొంటున్న ఒత్తిడి, రాజకీయాలు లేదా గందరగోళ పరిస్థితులకు ఈరోజు తెరపడనుంది. గ్రహాల అనుకూలత కారణంగా మీ పని వాతావరణం చాలా ప్రశాంతంగా, సామరస్యపూర్వకంగా ఉంటుంది. సహోద్యోగులతో ఉన్న చిన్నపాటి మనస్పర్ధలు తొలగిపోయి వారి నుండి మీకు మంచి సహకారం అందుతుంది. మీ పై అధికారులు మీ పనితీరును గమనించి ప్రశంసించే అవకాశం ఉంది. ఈ ప్రశాంత వాతావరణాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడానికి, కొత్త ప్రాజెక్టులపై దృష్టి పెట్టడానికి ఇది సరైన సమయం. మీ సృజనాత్మకత ఆలోచనలను బయటపెట్టడానికి వెనకాడకండి. ఈరోజు మీరు తీసుకునే చొరవ భవిష్యత్తులో మీ కెరీర్ ఎదుగుదలకు బలమైన పునాది వేస్తుంది. అనవసరమైన చర్చలకు, వాదనలకు దూరంగా ఉండి మీ పని మీద మాత్రమే దృష్టి కేంద్రీకరిస్తే ఈరోజు మీకు వృత్తిపరంగా ఒక అద్భుతమైన రోజుగా మిగిలిపోతుంది. వ్యాపార రంగంలో ఉన్న ఈ రాశి వారికి ఈరోజు లక్ష్మీదేవి కటాక్షం పుష్కలంగా ఉంది. మీరు ఊహించని దానికంటే ఎక్కువ లాభాలు వచ్చే అవకాశాలు, సూచనలు బలంగా ఉన్నాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, వ్యాపార విస్తరణకు ప్రణాళికలు రచించడానికి ఇది అనువైన రోజుగా ఉంది. చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బు చేతికి అందవచ్చు, లేదా మీరు పెట్టిన పెట్టుబడుల నుండి మంచి రాబడి రావచ్చు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు తమ భాగస్వాములతో కలిసి తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్, వస్త్ర ఆభరణాలు వ్యాపారాలు చేసేవారికి ఈరోజు విశేషమైన లాభాలు కనిపిస్తున్నాయి. అయితే లాభాలు వస్తున్నాయని అతి ఉత్సాహంతో పెద్ద మొత్తంలో రిస్క్ తీసుకోవడం మంచిది కాదు. ప్రతి అడుగు ఆచితూచి వేయడం ద్వారా మీరు ఈరోజు వచ్చిన లాభాలను స్థిరమైన ఆస్తిగా మార్చుకోగలరు. ఈరోజు మీ ఆర్థిక పరిస్థితి చాలా మెరుగ్గా ఉంటుంది. నెలవారీ ఆదాయం సకాలంలో అందడమే కాకుండా ఊహించని మార్గాల నుండి కూడా డబ్బు చేతికి వచ్చే అవకాశం ఉంది. దీనిని ఆకస్మిక ధనలాభం అని చెప్పవచ్చు. ఇది లాటరీ రూపంలో కావచ్చు, పాత పెట్టుబడుల నుండి ఊహించని లాభం రూపంలో కావచ్చు, లేదా ఎవరైనా మీకు బాకీ ఉన్నవారు తిరిగి చెల్లించడం కావచ్చు. వీరి నుండి మీకు డబ్బు అందుతుంది. అది మీ బంధువులు, స్నేహితులు లేదా గతంలో మీరు సహాయం చేసిన వారి నుండి కావచ్చు. ఈ ధన ప్రవాహం మీ ఆర్థిక ఇబ్బందులను చాలా వరకు తొలగిస్తుంది. ఈరోజు ఎంత డబ్బు వచ్చినా దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడం చాలా ముఖ్యం. గ్రహాల స్థానం ప్రకారం ఈరోజు మీరు స్నేహితులకు లేదా దగ్గరి వారికి అప్పుగా డబ్బు ఇవ్వడం అంత మంచిది కాదు. మంచి మనసుతో మీరు సహాయం చేసినా ఆ డబ్బు తిరిగి రావడం కష్టం అవ్వచ్చు. దీనివల్ల ఆర్థిక కష్టంతో పాటు మానవ సంబంధాలు కూడా దెబ్బతినే ప్రమాదం ఉంది. ఎవరైనా అత్యవసరంగా అడిగితే సున్నితంగా పరిస్థితిని వివరించండి. ఇవ్వలేనని చెప్పడం ఉత్తమం. డబ్బు విషయంలో ఈ ఒక్క జాగ్రత్త తీసుకుంటే మీ ఆర్థిక భద్రతకు ఎటువంటి డోకా ఉండదు. గత కొంతకాలంగా మీ వైవాహిక జీవితంలో ఏవైనా కలతలు, అపార్థాలు లేదా సమస్యలు ఉంటే అవి తొలగిపోవడానికి ఇదే సరైన సమయం. మీ జీవిత భాగస్వామితో మనసు విప్పి మాట్లాడండి. వారి అభిప్రాయాలకు విలువ ఇవ్వండి. మీ ఇద్దరి మధ్య ఉన్న దూరాన్ని తగ్గించడానికి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే మీ బంధం మునుపటి కంటే మరింత దృఢంగా మారుతుంది. సాయంత్రం వేళ మీ భాగస్వామితో కలిసి బయటకు వెళ్ళడం లేదా వారికి ఇష్టమైన బహుమతి ఇవ్వడం వంటివి చేయడం ద్వారా మీ మధ్య అనురాగాన్ని పెంచుకోవచ్చు. ఈరోజు మీరు మీ పూర్తి సమయాన్ని కుటుంబ సభ్యులతో గడపడానికి ప్రయత్నిస్తారు. పిల్లలతో ఆటపాటలతో, పెద్దలతో ముచ్చట్లతో ఇల్లు మొత్తం సందడిగా సంతోషంగా ఉంటుంది. కుటుంబంతో కలిసి భోజనం చేయడం, పాత జ్ఞాపకాలను నెమరు వేసుకోవడం వంటివి మీకు మానసిక ప్రశాంతతను ఇస్తాయి. మీ కుటుంబ సభ్యుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. వారి సలహాలు, సూచనలు మీకు కెరీర్లో కూడా ఉపయోగపడతాయి. ప్రేమలో ఉన్న తులారాశి వారు తమ సంబంధంలో నమ్మకాన్ని, పారదర్శకతను కాపాడుకోవాలి. చిన్న చిన్న అనుమానాలకు తావివ్వకండి. మీ భాగస్వామితో నిజాయితీగా ఉండండి. మీ మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ రాకుండా చూసుకోండి. మూడో వ్యక్తి జోక్యం వల్ల ప్రేమ సంబంధంలో సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ ప్రేమను నిలబెట్టుకోవడానికి నమ్మకమే పునాది అని గుర్తుంచుకోండి. విద్యార్థులకు ఈరోజు సాధారణంగా ఉంటుంది. అదృష్టం మీద ఆధారపడకుండా కష్టపడి చదవడం మీద దృష్టి పెట్టాలి. ఏకాగ్రత కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. కానీ మీరు పట్టుదలతో ప్రయత్నిస్తే దాన్ని అధిగమించవచ్చు. కష్టమైన సబ్జెక్టులపై ఎక్కువ సమయం కేటాయించండి. ఉపాధ్యాయుల సహాయం తీసుకోవడానికి వెనకాడకండి. మీ శ్రమకు తగిన ఫలితం తప్పకుండా వస్తుంది. గట్టిగా ప్రయత్నిస్తే విజయం మీదే అన్న సూత్రాన్ని గుర్తుంచుకుని ముందుకు సాగాలి. ఆరోగ్యపరంగా ఈరోజు పెద్ద సమస్యలు ఏవి కనిపించడం లేదు. కానీ సరిపడా నీరు తీసుకోవాలి. రోజంతా సరిపడ నీరు త్రాగాలి. ఇది మిమ్మల్ని శక్తివంతంగా, తాజాగా ఉంచడంలో సహాయపడుతుంది. బయటి ఆహారాన్ని, జంక్ ఫుడ్కు వీలైనంత వరకు దూరంగా ఉండాలి. ఇంట్లో వండిన పోషకాహారాన్ని తీసుకోవడం ఉత్తమం. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను కూడా అశ్రద్ధ చేయకండి. మీకు ఏమైనా సమస్యలు ఉంటే వెంటనే డాక్టర్ను సంప్రదించండి. ఈరోజు ప్రయాణాలు చేసేటప్పుడు ముఖ్యంగా రాత్రి సమయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైతే రాత్రి ప్రయాణాలను వాయిదా వేసుకోవడం మంచిది. తప్పనిసరి పరిస్థితుల్లో ప్రయాణం చేయాల్సి వస్తే వాహనాన్ని జాగ్రత్తగా నడపాలి. వేగాన్ని నియంత్రణలో ఉంచుకోవాలి. మీ వస్తువుల పట్ల కూడా జాగ్రత్త వహించాలి. దూర ప్రయాణాల కంటే సమీప ప్రయాణాలు సురక్షితం. ఈ రాశివారు రాత్రి ప్రయాణాలకు దూరంగా ఉంటే చాలా మంచిది. మీరు ఒకవేళ రాత్రి ప్రయాణాలకు వెళ్లాల్సి వస్తే మంచి డ్రైవర్ను ఏర్పాటు చేసుకోవడం మంచిది.
ఈరోజు మీ జీవితంలో ఒక స్త్రీ పాత్ర చాలా కీలకం కానుంది. ఆమె మీ తల్లి కావచ్చు, భార్య కావచ్చు, సోదరి, స్నేహితురాలు లేదా మీ సహోద్యోగి కావచ్చు. వారి నుండి మీకు ఒక ముఖ్యమైన సలహా, సహాయం లేదా మద్దతు లభించవచ్చు. అది మీ వ్యక్తిగత లేదా వృత్తిపరమైన జీవితంలో ఒక సానుకూల మార్పుకు కారణం కావచ్చు. వారి మాటలను గౌరవించండి మరియు వారి సలహాను పరిగణలోకి తీసుకోండి. కుటుంబంలో లేదా బంధువుల నుండి ఒక శుభకార్యానికి సంబంధించిన వార్త వింటారు. అది వివాహ నిశ్చయం కావచ్చు, గృహ ప్రవేశం కావచ్చు లేదా సంతానానికి సంబంధించిన శుభవార్త కావచ్చు. ఈ వార్త మీ ఇంట్లో పండుగ వాతావరణాన్ని నింపుతుంది. రోజంతా మీరు ఎదురుచూస్తున్న ఒక ముఖ్యమైన వార్త సాయంత్రం వేళకు మీకు ఖచ్చితంగా అందుతుంది. అది మీ ఉద్యోగ ప్రమోషన్కు సంబంధించి కావచ్చు, వ్యాపార ఒప్పందం ఖరారైన వార్త కావచ్చు, లేదా మీరు దరఖాస్తు చేసుకున్న పని పూర్తయిన సమాచారం కావచ్చు. ఈ వార్త మీ రోజును పరిపూర్ణం చేస్తుంది. ఈరోజు బయట ప్రయాణించేటప్పుడు లేదా బహిరంగ ప్రదేశాల్లో ఉన్నప్పుడు చాలా సంయమనంతో ఉండాలి. ఒక అపరిచితుడితో చిన్న విషయానికి మాట మాట పెరిగి గొడవ జరిగే అవకాశం ఉంది. ట్రాఫిక్లో, మార్కెట్లో లేదా క్యూలో నిలబడినప్పుడు ఓపికగా వ్యవహరించాలి. అనవసరమైన వాదనలకు దిగకుండా అక్కడి నుండి దూరంగా వెళ్ళడం ఉత్తమం. మీ గ్రహాల ప్రకారం ఈరోజు మీ కోపం మీకు శత్రువుగా మారే ప్రమాదం ఉంది. రోజువారి పనులు చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త అవసరం. నడిచేటప్పుడు జారిపడడం, వంటగదిలో చేయి కోసుకోవడం వంటి చిన్న చిన్న ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నాయి. విద్యుత్ ఉపకరణాలు వాడేటప్పుడు, వాహనాలు నడిపేటప్పుడు అప్రమత్తత చాలా అవసరం. అనుకోని ఇబ్బందులు ఎదురైనా ధైర్యంగా, ప్రశాంతంగా వాటిని ఎదుర్కోవాలి. ఈరోజు గ్రహాల యొక్క సానుకూల ప్రభావాన్ని పెంచుకోవడానికి మరియు ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి మీరు కొన్ని సాధారణ పరిహారాలు పాటించవచ్చు. ఈరోజు ఉదయాన్నే స్నానం చేసి లక్ష్మీదేవి పటానికి తెల్లని పువ్వులు సమర్పించి నెయ్యి దీపం వెలిగించండి. తులారాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడి అనుగ్రహం కోసం ఈరోజు పేదవారికి పాలు, పంచదార, బియ్యం లేదా తెల్లని వస్త్రాలు వంటివి దానం చేయడం మంచిది. ముఖ్యంగా ఒక మహిళకు దానం చేయడం వల్ల విశేష ఫలితం ఉంటుంది. ఈరోజు తెలుపు, క్రీమ్ లేత నీలం వంటి ప్రశాంతమైన రంగుల దుస్తులను ధరించడం వల్ల మీలో సానుకూల శక్తి పెరుగుతుంది, మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీలైతే ఆవుకు బెల్లం కలిపిన చపాతీ లేదా పచ్చిగడ్డిని తినిపించండి. ఇది గ్రహ దోషాలను నివారిస్తుంది. మొత్తం మీద తులారాశి వారికి ఈరోజు చాలా బాగుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 7, అదృష్ట రంగు వచ్చేసి తెలుపు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.